హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ Turpugodavariammayiని. సూపర్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన ఛానల్లో capsicum gravy curry చేసుకోబోతున్నామండి. డిఫరెంట్గా ఈ కర్రీని ఎంత హడావిడిగా చేసినా, మార్నింగ్ లంచ్ బాక్సులకి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చేసుకున్న చాలా క్విక్గా అయిపోతుందండి. అలాగే హడావిడిగా చేసిన టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్లో రెసిపీస్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దానికోసం ముందుగా 2 పెద్ద ఉల్లిపాయలు, ఒక 2 పెద్ద టమాటాలు, క్యాప్సికన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఉల్లిపాయలు, టమాటాలు వేసి మిక్సీ చేసుకోవాలండి. ఇలా ప్యూరీలాగా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని బాండీలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదండి క్యాప్సికమ్ ముక్కలు, మీడియం సైజ్ లాగా, మరీ చిన్నగా కాకుండా మీడియం సైజుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నవి ఆయిల్లో ఫ్రై చేసేసుకుని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఆయిల్లో మనం ఎందుకు ఫ్రై చేస్తున్నామంటే కర్రీలో డైరెక్ట్గా వేస్తే క్యాప్సికమ్ మెత్తగా వడిలిపోయినట్టు అయిపోయి కర్రీ టేస్ట్గా ఉండదండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న దానికి టేస్ట్గా ఉంటుంది కర్రీ. క్యాప్సికమ్ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకున్న దాంట్లో అదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత 4-5 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఇంట్లో అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నదైతే చాలా బాగుంటుందండి కర్రీస్కి వేటికైనా. మనకు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే టైం లేదనుకుంటే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసినప్పుడు దాంట్లో కొంచెం పసుపు, చిటికెడు ఆయిల్, కొంచెం ఉప్పు వేసుకుని మీరు ఫ్రీజర్లో కానీ డైరెక్ట్గా కానీ నిల్వ చేసి పెట్టుకుంటే మీకు ఒక 1 వీక్ అలా నిల్వ ఉంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్. స్మెల్ అంతా అలాగే ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకుని ఫ్రై చేసుకోవాలండి ఒక 5 మినిట్స్. 5 మినిట్స్ తర్వాత దాంట్లో రుచికి సరిపడగా ఉప్పు, చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేసాం కదా, సో పిల్లలకి చేసేటప్పుడు కొంచెం కారం చూసుకుని వేసుకొని అన్నీ కలిపేసుకోవాలండి. ఒకసారి కలుపుకున్న దాన్ని మూత పెట్టేసి టమాటా ప్యూరీ అంతా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలండి. అది పూర్తిగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి క్యాప్సికమ్ ముక్కలు, వాటిని ఇప్పుడు టమాటా ప్యూరీలో వేసేసుకోవాలి.
వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుంటే tasty tasty capsicum tomato curry ready అయిపోతుందండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది.
మసాలాలు ఏవీ లేకుండా కడుపుకి హాయిగా ఉంటుందండి.
వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకున్న బాగుంటుంది. లంచ్ బాక్సుల్లో బాక్స్ తీసేటప్పటికైనా కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే మన ఛానల్ 500కి రీచ్ అయ్యారండి. సో మీ సపోర్టు నాకు చాలా బాగా హ్యాపీనెస్ ఇస్తుందండి. మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. మన గోదావరి విశేషాలు కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే త్వరలోనే 1K subscribers అయితే మీకు ఒక చిన్న సర్ప్రైజ్ ఉంటుందండి ఛానల్లో. So keep doing 1000 subscribers. So recipe మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతారు.
Thanks for watching.